స్త్రీని దేవతగా కొలిచే మన భారతదేశంలో ఆ స్త్రీ పట్ల మహా దారుణం జరిగింది. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఒక ట్రైనీ డాక్టర్ని హాస్పిటల్లో కాన్ఫరెన్స్ రూమ్లో అత్యాచారం చేసి హతమార్చారు. మరో అసంగతమైన విషయం ఏంటి అంటే, జరిగిన దారుణం కనిపెట్టే వీల్లేకుండా అక్కడున్న ఆధారాలను నాశనం చేశారు. అంటే జరిగిన అమానవీయ సంఘటన వెనుక చీకటి చరిత్ర ఏదో ఉంది. ఇదొక్కటే కాదు, గతంలోనూ ఏవో జరిగాయనే అనుమానాలు, అందుకు తగ్గ ఆధారాలు వ్యక్తమవుతున్నాయి. హాస్పిటల్ సిబ్బంది, అక్కడ వైద్య విద్యార్థులు, స్థానిక వార్తలను సేకరించే విలేకరుల ద్వారా పలు కీలకమైన విషయాలను నిఘా వర్గాలు రాబడుతున్నాయి.
सी बी आई के पहुंचने से पहले ही सबूतों को नष्ट करने की कोशिश शुरू हो गई थी।
हजारों के संख्या में ये मॉब आया है, हम लोग पे अटैक भी किया है और इनका मेन टारगेट है कि जो भी एविडेंस है उसको टेम्पर किया जाए।
జరిగిన దారుణం గురించి కేంద్ర నిఘా సంస్థలు దర్యాప్తుకొచ్చేసరికి అక్కడ వాతావరణాన్ని చెరిపేయడం చూస్తుంటే అది ప్రజల ఆగ్రహం కాదని, ఉద్దేశపూర్వకంగా సాక్ష్యాలను తుడిచిపెట్టేయడమే అని అర్థమవుతోంది. ఎన్నో విషయాలు కప్పిపుచ్చుకున్నాయి, లొసుగులున్నాయి, స్వార్థపరుల కుట్ర ఉంది అని పరిశోధనల్లో వెల్లడైంది. మనకు తెలిసిన బహిరంగ వార్తలు కాకుండా లోపల గుట్టుమట్లు కూడా ప్రజలకు తెలియాలనే ప్రయత్నమేది. ఇది ఓ మహిళ పట్ల జరిగిన దురాగతంతో పాటుగా వ్యవస్థలోని లోపాలను కూడా వెల్లడించే ప్రయత్నం. ముందుగా మీకు విషయం చెప్పాలి. ఈ సంఘటనలోని బాధిత వ్యక్తులు ఏకాంతానికి భంగం కలగకుండా ఉండేందుకు వారి అసలు పేర్లను వెల్లడించకుండానే మర్యాద పాటిస్తున్నాము గమనించాలి. నిర్భయ సంఘటనలోనూ దేశం అదే గోప్యతను పాటించింది. ఇప్పుడు మరో నిర్భయ సంఘటన జరగడం బాధాకరం. ప్రస్తుతం ఆర్జీకర్ హాస్పిటల్ వైద్యురాలి సంఘటనలో మొట్టమొదటి విషయం, ఇంతవరకు ఆ ప్రదేశానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ మీడియాకు వెల్లడి కాలేదు. దర్యాప్తు చేసిన పోలీసుల ద్వారా వెల్లడైన విషయాలు మాత్రమే ఇప్పటికీ అందిన ప్రాథమిక సమాచారం. అసలేం జరిగిందో ఒక క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో దిగ్భ్రాంతికరమైన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిది గురువారం రాత్రి పదకొండు గంటల వేళ ఒక వ్యక్తి సెమినార్ హాల్ వైపు వెళుతున్న దృశ్యం కనిపించింది. ఓ అరగంట గడిచిన తర్వాత ఆ వ్యక్తి అదే దారిలో వెనక్కొచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఓ గంటన్నరకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిది శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో డాక్టర్ తిలోత్తమ రాత్రి భోజనం తీసుకుని తన తోటి మరో నలుగురు జూనియర్ డాక్టర్లతో సహా సెమినార్ హాల్లోకి వెళ్లారు. రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు నలుగురు జూనియర్ డాక్టర్లు ఆ గదిలోంచి బయటకొచ్చారు. ఇక తెల్లవారుజామున నాలుగు గంటలకు మరో వ్యక్తి అదే సమావేశ మందిరం వైపు వెళుతున్న దృశ్యము ఉంది. ఆ గదిలో డాక్టర్ తిలోత్తమ నిద్రపోతున్నారు. వెళ్లిన వ్యక్తి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఆ సమావేశ మందిరం నుంచి బయటకు వస్తుండడము కనిపించింది. సెమినార్ హాల్కు దారితీసే కారిడార్లో ఉన్న సీసీటీవీ కెమెరాతో పాటుగా ఆ అంతస్తులో ప్రవేశించే ద్వారం వద్ద మరొక సీసీటీవీ కెమెరా ఉంది. ఈ రెండవ కెమెరా అదే అంతస్తులోని పేషెంట్ వార్డు కారిడార్ను చూపిస్తుంది. ఇంత పెద్ద రెండు నడవారాలో కేవలం రెండు సీసీటీవీ కెమెరాలు మాత్రమే చెరొక నడవాలో బిగించడం గమనించాల్సిన విషయం.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిది శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల వేళలో ఒక జూనియర్ డాక్టర్ సమావేశ మందిరం వైపు వెళ్లారు. కానీ లోపలున్న డాక్టర్ తిలోత్తమకు నిద్రాభంగం కలిగించడం దేనికని ఊరుకున్నారు. తిరిగొచ్చి మళ్లీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆ గదిలోకి వెళ్ళగా కనిపించిన దృశ్యమే అత్యంత బాధాకరం. ఇదంతా కోల్కతా పోలీసులు తమ రికార్డులో సమయం తదితర వివరాలతో సహా రాసుకున్నారు. సమావేశ మందిరంలో నిద్రిస్తున్న మహిళా వైద్యురాలి నిర్జీవ శరీరం నీలం రంగు దుప్పటితో కనిపించింది. శరీరం మీద సగం దుస్తులు ఆ పక్కనే నేల మీద పడున్నాయి. హెయిర్ క్లిప్, విరిగిన కళ్లజోడు సమీపంలోనే పడేసున్నాయి. ఆమె ముఖం మొదలు వ్యక్తిగత అవయవాలతో సహా కాళ్ల వరకు శరీరమంతా రక్తంతో తడిచుంది. డాక్టర్లకు మృత శరీరాలు చూడడం కొత్తేం కాదు. కానీ జరిగిన దారుణం మాత్రం హృదయ విదారకంగా ఉందని వాళ్లే చెప్తున్నారు. అది కూడా తమ తోటి జూనియర్ డాక్టర్లైన ఆమెను అలా చూడటం వాళ్ల వల్ల కాలేదు. R G Kar medical college principal Sandeep Ghosh తన సహాయకుల ద్వారా మృతురాలి తల్లిదండ్రులకు ఫోన్ చేయించి వారి అమ్మాయికి ఒంట్లో బాలేదు, హాస్పిటల్కు రమ్మని చెప్పారట. ఆ తల్లిదండ్రులు తిరిగి ఆ నెంబర్కు ఇంకా వేరే వారికి ఫోన్ చేసినా ఎవ్వరూ స్పందించలేదు. పదిహేను నిమిషాల తర్వాత వారికి మళ్లీ ఫోన్ వచ్చింది. వాళ్ళ కుమార్తె ఆత్మహత్య చేసుకుందని ఆ ఫోన్ చేసిన వ్యక్తి చెప్పగానే వాళ్ళు హతాశులయ్యారు. ముందు రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వేళ తల్లిదండ్రులిద్దరూ హాస్పిటల్లో ఉన్న తమ కుమార్తెతో ఫోన్లో మాట్లాడారు. ఆమె తను వార్డులో రౌండ్లకు వెళుతున్నానని కూడా చెప్పారు. మర్నాడు ఉదయం హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఆరోగ్యం బాలేదని ముందు చెప్పి పదిహేను నిమిషాల తర్వాత ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని పరస్పరం విరుద్ధంగా చెప్పడం అనుమానాస్పదంగా తోస్తోంది. అంటే ఏదో పన్నాగం పన్నడానికి రంగం సిద్ధం చేసుకుని ఉండొచ్చు. అదెలా అంటారా? ప్రిన్సిపల్ బహిరంగంగా మాట్లాడుతూ రాత్రివేళ అలా ఒంటరిగా ఉండడం ఆ అమ్మాయి నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుందని చెప్పారు. తమ డాక్టర్ని, విద్యార్థిని అలా అనడం ఆయన సంస్కార లేమిని తెలియజేస్తుంది. ఆమెకు జరిగిన అన్యాయాన్ని కప్పిపుచ్చడం ఒకవైపు, తిరిగి అందుకు ఆమెనే బాధ్యురాల్ని చేస్తూ నెపం మోపడం మరోవైపు చేశాడు ఆ ప్రిన్సిపల్. అసలు ఏం చదువుకోని మనిషి కూడా ఆ మృత శరీరాన్ని చూస్తే ఆమె పట్ల ఎంత దారుణం జరిగిందో గ్రహించగలుగుతాడు. హాస్పిటల్కొచ్చిన ఆ మహిళా డాక్టర్ తల్లిదండ్రుల్ని తమ కుమార్తె శరీరాన్ని చూడనీయకుండా మూడు గంటల పాటు అడ్డుకున్నారు.
तीन घंटे तक खड़े रहने के बाद माँ बाप हाथ जोड़ते रहे, हमारी बच्ची का मुंह एक बार दिखाओ, हमको नहीं दिखाया गया।
ఆ తల్లిదండ్రుల ఆవేదన వింటే ప్రిన్సిపల్ చెప్పినట్లే జరిగిందనుకున్నా గాని తల్లిదండ్రుల్ని మూడు గంటల పాటు నిలబెట్టేయడం, కుమార్తెను చూడనీయకపోవడం వెనుక ఏ కుట్ర లేదని ఎవ్వరూ అనుకోరు కదా. డాక్టర్ తిలోత్తమ పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండవ సంవత్సరంలో ఉన్న ట్రైనీ డాక్టర్, ఎంబీబీఎస్ తర్వాత ఎండీ కోసం చదువుతున్నారు. ఆ రోజు ఆమెకు ముప్పై ఆరు గంటల పాటు విధులు అప్పగించబడ్డాయి. అవన్నీ ముగిసిన తర్వాతే ఆమె సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లారు. ఇక్కడ మరో విషయం చెప్పుకోవాలి. ఆర్జీకర్ హాస్పిటల్ పెద్దదే అయినా కూడా అందులో డాక్టర్లు, నర్సుల కోసం విడిగా విశ్రాంతి గదులు, కాలకృత్యాలు తీర్చుకునేందుకు ప్రత్యేక వసతి లేదు. సెమినార్ హాల్లోనే డాక్టర్లు అందరూ విశ్రాంతి తీసుకోవడం షరా మామూలుగా జరిగేది.
ఇంత సాధారణమైన విషయాన్ని కప్పిపుచ్చుతూ రాత్రి మహిళా డాక్టర్ ఒంటరిగా హాస్పిటల్లో ఉండడం ఆమె నిర్లక్ష్యమని ప్రిన్సిపాల్ వ్యాఖ్యానించడం విన్నాక ఆ మాట డాక్టర్స్, హాస్పిటల్ సిబ్బంది మనసుల్ని గాయపరిచింది. వెంటనే తమ నిరసన వ్యక్తం చేస్తూ ప్రిన్సిపాల్ బాధ్యతారాహిత్య ప్రవర్తనను చీదరించుకున్నారు. ఆ ఆందోళన కోల్కతా దాటింది. దేశంలోని మిగతా ప్రాంతాల్లోని జూనియర్ డాక్టర్లు సామూహికంగా తమ నిరసనలు తెలియజేస్తున్నారు. బాధ్యత కలిగిన హాస్పిటల్ యాజమాన్యం సంఘటన జరిగిన ప్రాంతాన్ని మూసేయాలి. కానీ అలా చేయలేదు. పోలీసులు వచ్చేదాకా అటుగా ఎవ్వరూ పోకుండా అడ్డుకోవాలి. ఆధారాలు చెరిగిపోకుండా చూడాలి. వివిధ కారణాలతో హాస్పిటల్కు వచ్చేవారి ప్రమాద తీవ్రతను బట్టి, తీరును బట్టి పోలీసులకు సమాచారం అందించడం హాస్పిటల్లో నిత్యం జరిగేదే. అటువంటిది తమ సిబ్బందికి జరిగిన దారుణాన్ని యాజమాన్యం కప్పిపుచ్చుకుంటుందంటేనే ఇదొక మర్మమని భావించక తప్పడం లేదు. సంఘటనా స్థలంలో ఉన్న రెండు కెమెరాల ఫుటేజీని పోలీసులు తీసుకున్నారు. ఆ గదిలోని గుర్తుల వద్ద మార్కింగ్ చేసుకున్నారు. వస్తువులను సేకరించుకున్నారు. వాటిలో మహిళా డాక్టర్ ఫోన్, ల్యాప్టాప్ ఉన్నాయి. ఇక అక్కడ నెక్ బ్యాండ్తో ఉన్న బ్లూటూత్ ఇయర్ ఫోన్ దొరికింది. అదే కీలకమైన ఆధారమైంది. కారిడార్ సీసీటీవీ ఫుటేజ్లో జూనియర్ డాక్టర్లు, సిబ్బంది కనిపించారు. అయితే తెల్లవారుజామున నాలుగు గంటల వేళ సెమినార్ హాల్ వైపుగా వెళ్లిన వ్యక్తి మెడలో నెక్ బ్యాండ్ బ్లూటూత్ కనిపించింది. నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకు అదే వ్యక్తి బయటకు వస్తున్నప్పుడు ఆ నెక్ బ్యాండ్ అతని మెడలో లేదు. అతను హాస్పిటల్ మెడికల్ స్టాఫ్కు చెందినవాడు కాదు. పోలీసులు అనుమానితుల ఫోన్లలో సదరు బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ను కనెక్ట్ చేస్తూ పరిశీలించగా సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఫోన్తో అది కలిసింది. తెల్లవారి నాలుగు గంటల వేళ సమావేశ మందిరంలోకి వెళ్ళింది అతడి అని పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇదేం కనీసం విచారించకుండానే కాలేజ్ ప్రిన్సిపల్ ఆమెది ఆత్మహత్య అని, ఆమె నిర్లక్ష్యమని బహిరంగంగా ప్రకటించడం చిత్రం కాక మరేమవుతుంది చెప్పండి. సంజయ్ రాయ్ చరిత్ర బయటకొచ్చింది. అతడికి పోలీస్ అధికారులతో సన్నిహిత పరిచయాలున్నాయని, హాస్పిటల్లోని ఏ విభాగం లోపలికైనా అతను అనుమతులు లేకుండా వెళ్లగలిగాడని మీడియా వెల్లడించింది. సంజయ్ రాయ్ పౌర స్వచ్ఛంద కార్యకర్త, చెప్పాలంటే ఒక సివిక్ పోలీస్. పశ్చిమ బెంగాల్లో తక్కువ ర్యాంక్ కలిగిన పోలీస్ అధికారులకు సహాయ సహకారాలు అందించడం కోసం సివిక్ పోలీసింగ్ వ్యవస్థను అక్కడ ప్రభుత్వం అనుమతించింది. హాస్పిటల్స్, ట్రాఫిక్ కంట్రోల్ ఆఫీసుల వద్ద సివిక్ పోలీసులు తమ అధికారులకు సహాయం చేస్తూ ఉంటారు. దాన్ని వెసులుబాటు చేసుకుని వేళ కాని వేళలో సైతం సంజయ్ రాయ్ ఆర్జీకర్ హాస్పిటల్కు ఇష్టారాజ్యంగా రాకపోకలు సాగిస్తున్నాడు. అతను పేషెంట్లను హాస్పిటల్లో చూపించడం, వార్డుల్లో బెడ్స్ ఇప్పించడం వంటి దళారీ పనులు చేస్తూ ఉంటాడని పోలీసుల విచారణలో తేలింది. అతను నివసించే ప్రదేశంలోనూ అతనికి చెడ్డ పేరు ఉంది. తాను పోలీసునని చెప్పుకుంటూ దౌర్జన్యం ప్రదర్శించేవాడని తెలిసింది. ఒక మామూలు సివిక్ సర్వెంట్ పోలీసులతో కలిసి పనిచేస్తుంటే సాధారణ ప్రజలకు ఆ పనుల పట్ల అంతగా అవగాహన ఉండదు. అతడిని పోలీసుల్లో ఒకడిగానే భావిస్తూ వచ్చారు. ఆ పని ఈ పని చేసి పెడతానంటూ ఏదో ఒక పని ఇప్పిస్తానని చెప్తూ వారి నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసేవాడని పోలీసులు తెలుసుకున్నారు. స్వయంగా తన బైక్కి కోల్కతా పోలీస్ స్టిక్కరింగ్ అతికించుకున్నాడంటే అతను ఏ రేంజ్లో వ్యవహరిస్తున్నాడో తెలిసిపోతుంది. అతనికి మొత్తం నాలుగు సార్లు వివాహమైందని, మొదటి ముగ్గురు అతని అమానుష ప్రవర్తన భరించలేక విడిచి వెళ్లిపోయారని, నాలుగో భార్య క్యాన్సర్ కారణంగా గత ఏడాది మరణించిందని ఇరుగు పొరుగు ఉన్నవాళ్లు చెప్పారు. సంజయ్ రాయ్ పోర్న్ సినిమాలు, మద్యపానానికి బానిస అని కూడా విచారణలో తేలింది. ఆగస్టు ఐదు నుంచి ఎనిమిది వరకు అతను ఖరగ్పూర్ సమీపంలోని సాల్వా గ్రామంలో ఉన్నట్లు, ఆగస్టు ఎనిమిదవ తేదీన కోల్కతాకు తిరిగొచ్చినట్లు తెలిసింది. అదే రోజు రాత్రి తన తోటి సివిక్ వాలంటీర్తో కలిసి మద్యం చేసినట్లు, రెడ్ లైట్ ఏరియాకు వెళ్లినట్లు సంజయ్ రాయ్ పోలీసులతో చెప్పాడు. మరి అతను ఆర్జీకర్ హాస్పిటల్కు ఎందుకొచ్చినట్టు? తను హాస్పిటల్లో చేర్చిన పేషెంట్ను చూడ్డానికి రాత్రి పదకొండు గంటలకు ఆర్జీకర్ హాస్పిటల్కు వచ్చాడు. మళ్లీ బయటకెళ్లి బలాదూరు తిరిగి మళ్లీ మద్యం సేవించి తిరిగి హాస్పిటల్కు వచ్చాడు. సమావేశ మందిరంలో ఉన్న మహిళా డాక్టర్ పట్ల అమానుషంగా ప్రవర్తించి ఆమెను హతమార్చి వెనక్కి వెళ్లి సాల్ట్ లేక్ ప్రాంతంలోని పోలీస్ బ్యారెక్స్లో నిద్రపోయాడు. దాన్ని అతను ఒప్పుకున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అతను పోలీసులకు సహాయం చేసేందుకు నియమించుకోబడ్డ పౌర కార్యకర్త, పోలీస్ సిబ్బందిలో వాడు కాదు. అటువంటి వ్యక్తి నేపథ్యము ముఖ్యమే కదా. పోనీ తర్వాత అయినా తెలుస్తుంది కదా, తెలుసుకోవాలి కూడా. వ్యక్తిగత జీవితంలో స్వచ్ఛంగా లేని వ్యక్తిని పోలీసులకు సహాయకుడిగా నియమించుకోవడమే తగని పని. అతను ఏ అండదండలు లేకుండానే మరీ అంత చొరవగా పోలీస్ బ్యారెక్స్కి వచ్చి నిద్రపోగలిగే చనువు కలిగించడం సమ్మతంగా అనిపించదు. హాస్పిటల్ యాజమాన్యం సైతం అతనికి అంత చులకనవ్వడం సరికాదు. అతని ఫోన్లో శరీరాన్ని వేడెక్కించి ఉద్రేకపరిచే ఫోటోలు, వీడియోలు ఉండడం పోలీసులు గమనించారు. పరిస్థితులన్నీ అతన్నే నేరగాడిగా చెప్తుండడంతో పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇంతకీ అతను మాత్రమే నేరస్తుడా అనే సందేహం మీకు కూడా వచ్చుండాలి. ఇరవై నాలుగు గంటల్లోపే అరెస్టు జరగడంతో ఇది పోలీసుల విజయంగా వాళ్లు జబ్బలు చరుచుకుంటున్నారు. ఇంతకీ మనం ఈ సంఘటనలో కొత్త కొత్త పాత్రలు ప్రవేశిస్తున్నాయని చెప్పుకున్నాం కదా, మరి ఏవైనా కొత్త మలుపులు, కొత్త కోణాలు వెలుగు చూశాయన్నది కూడా చూద్దాం. వాటికి పోలీసులు, హాస్పిటల్ యాజమాన్యం వద్ద సమాధానాలున్నాయా అంటే అనుమానమే. ఆ విషయంతో పాటుగా సంజయ్ రాయ్ అరెస్టుతో ఇప్పుడు బెంగాల్లో తీవ్రమైన నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మహిళా వైద్యురాలి శరీరానికి పోస్ట్ మార్టం అంటే శవ పరీక్ష చేశారు. ఇక శవ పంచనామాలో కళ్ళు, నోరు, గుప్త అవయవాల నుంచి రక్తస్రావం జరిగిందని గుర్తించారు. గొంతు, ముఖం, గోళ్లు, ఎడమకాలు, ఉదరం, కాలి చీలమండ, కుడిచేతి ఉంగరపు వేలు, పెదవులపై లోతైన గాయాలు కనిపించాయి. శవ పరీక్ష, శవ పంచనామాలు రెండూ వేర్వేరు. వాటి నివేదికలు రాగానే దేశమంతటా వైద్యులు న్యాయం కోరుతూ రహదారుల మీద ప్రదర్శనలకు దిగారు. ఎందుకు మనం సంజయ్ రాయ్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా, ఒక తాగుబోతూ తిరుగుబోతూ అయిన వ్యక్తి యువ మహిళా వైద్యురాల్ని అత్యాచారం చేసి హతమార్చడం వెనుక అతను మాత్రమే కాకుండా ఇంకొందరు కూడా ఉండాలని అనిపించడం లేదా చెప్పండి? మనం అనుకోవడం కాదు, సదరు దుస్సంఘటనకు కారకుడు అతనే అని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అతని తీరు చూస్తే కొంచెం కూడా భయాందోళనలు కనిపించలేదు, ఏమాత్రం బాధపడలేదు. ఆ నడకలో బెదురు లేదు, చేసిన నీచత్వానికి లజ్జాపడ్డం లేదు. మరో విషయం, మృతురాలి శరీరం మీద అన్ని అవయవ భాగాల నుంచి రక్తం కారింది. శరీరం మీద ఎన్నో గాయాలున్నాయి. అంటే ఆమె తీవ్రంగా పెనుగులాడిందని అర్థం.
మరి ఆ పెనుగులాటలో ప్రత్యర్థికి కూడా కొన్ని గాయాలు, దెబ్బలు తగిలుంటాయి. సంజయ్ రాయ్ శరీరంపై ఒక్క గాయం లేకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఇంకో విషయం, మహిళా వైద్యురాలి మృతికి కారణాలు వెల్లడి కాగానే నీచమైన నాటకానికి తెరతీశారు. ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్స్కి బెదిరింపులు రాసాగాయి. ఇక మొదటిసారి స్పందించిన medical college principal Sandeep Ghosh వైద్యురాలిదే తప్పన్నాడు. ఆత్మహత్య చేసుకుందన్నాడు. ఆమె మానసిక ఆరోగ్యం సరిగా లేదన్నాడు. అయితే ఆమె మరణ కారణం బయటపడగానే తన ఉద్యోగానికి రాజీనామా ఇస్తూ సోషల్ మీడియా తన గౌరవ మర్యాదల మీద బురద జల్లుతోందని, మృతురాలు తన కుమార్తె వంటిదని చెప్పుకొచ్చాడు. తనను తాను సచ్చీలుడిగా చెప్పుకునేందుకు ప్రయత్నమైతే చేశాడు. అంతా నాటకీయత తప్ప ఏం లేదిందులో. ఎందుకంటే ఆ మరుసటి రోజే నేషనల్ మెడికల్ కాలేజీకి అతన్ని ప్రిన్సిపల్గా నియమించారు. మరి ఏ చీకటి వ్యవహారాలు నడవకుండానే బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన వ్యక్తికి పదోన్నతి కల్పించి బాధితురాలి వ్యక్తిత్వాన్ని, ఆమె మరణాన్ని అవమానించడమే అధికారుల మర్యాద అనుకోవాలా? ఇది జూనియర్ డాక్టర్లు ప్రశ్నిస్తున్న ప్రశ్న. స్వయంగా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ డిప్యూటీ సూపరింటెండెంట్ అఖ్తర్ అలీ మాట్లాడుతూ, ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అవినీతిపరుడు, విలువలు లేనివాడు, మెడికల్ ఫీల్డ్లో మాఫియా డాన్ లాంటివాడు. తాను ఉద్యోగం చేసినప్పుడు అతడి వ్యవహారాలను స్వయంగా చూశానని మీడియాతో చెప్పాడు.
वो बहुत ही करप्टेड आदमी है। वो आरजीकर मेडिकल कॉलेज में स्टूडेंट लोगों को फेल कराना और ये हॉस्टल वगैरह अलॉटमेंट में पैसा लेना और स्टाफ सिलेक्शन कमीशन, मतलब आरजीकर में जो भी काम होता था सब जगह वो पैसा खाते थे। मतलब एक माफिया राजा बोल सकते हैं। मैंने अपनी पूरे कैरियर में इतना गंदा इंसान नहीं देखा।
సందీప్ ఘోష్కి పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో సంబంధాలున్నాయని, రాజకీయ పలుకుబడి ఉందని తెలుస్తోంది. సాక్ష్యాధారాలను తుడిచివేయడం అతనికి పెద్ద విషయం కాకపోవచ్చు. ఈ లెక్కన సంజయ్ రాయ్ కేవలం ఒక తురుపు ముక్క అయ్యుండొచ్చు. పెద్ద తిమింగలాలను కాపాడడానికి చిన్న చేపను పట్టించి ఉంటారు. మిగిలిన వాళ్ళు రాజకీయ సంబంధాలున్నవాళ్లు, పెద్ద పెద్ద సిఫార్సులు కలిగిన వాళ్ళు అయి ఉంటారు. ఇప్పుడు మీరు ఎవరా తిమింగలాలు అని ఆలోచించాలి. కేసును మొదటి నుంచి జ్ఞాపకం చేసుకోండి. అరెస్టైన సంజయ్ రాయ్ ఏ సంకోచం లేకుండా తానే నేరం చేశానని పోలీసులతో ఒప్పుకున్నాడు. కావాలంటే తనను ఉరి తీసుకోమన్నాడు. వైద్యురాలితో పెనుగులాటలో అతడి శరీరంపై చిన్న గీత కూడా పడకుండా ఉండడం చూసినప్పుడే పోలీసులు అతన్ని అనుమానించాల్సి ఉంది. ఇంత ఘోరం చేసి ఏం కంగారు లేకుండా, ఊరు విడిచి పారిపోకుండా కోల్కతాలోనే ఉంటూ వెళ్లి వెళ్లి పోలీస్ బ్యారెక్స్లోనే నిద్రపోవడం గమనిస్తే వీటన్నిటికీ అతికినట్లుగా సులభంగా ఇరవై నాలుగు గంటల్లోనే ఆధారాలు లభించడం చూస్తుంటే అంతా ఏదో గూడు పుటాని వలె ఉంది. సంఘటన జరిగిన రాత్రి మృతురాలితో పాటుగా మరో నలుగురు జూనియర్ డాక్టర్లున్నారు. అదే నడవాడాలో మరికొందరు నడిచినట్లు సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో ఉంది. మరి సంజయ్ రాయ్ డీఎన్ఏ శాంపిల్స్ తప్ప వారిలో ఇంకెవరి నుంచి శాంపిల్స్ తీసుకోలేదు. ఆ గదిలో దొరికిన జుట్టు, రక్తం, వీర్యం వంటి వాటిని అనుమానితులందరి శాంపిల్స్తో పరీక్షించాలి. కానీ అలా చేసినట్లు వివరాలు లేవు. ముప్పై ఐదు మందిని విచారించి సాక్ష్యాలను నమోదు చేశారు. వాళ్లలో ప్రిన్సిపాల్ సంజయ్ ఘోష్ సాక్ష్యం మాత్రం లేదు. అతని కాల్ రికార్డ్స్, బ్యాంక్ లావాదేవీలు పరిశీలించబడలేదు. ఈ లొసుగులన్నీ ఏవో తెలియని చీకటి కోణాలను అనుమానించమని చెప్తున్నాయి. సదరు దుస్సంఘటన జరిగిన ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఆర్జీకర్ హాస్పిటల్ మూడో అంతస్తులో ఉంది.
విశాలమైన ఆ ప్రదేశంలో ఉన్నవి రెండే రెండు కెమెరాలు. మొదటి కెమెరా సమావేశ మందిరం ఉన్న నడవాడాలో ఉన్నదన్న మాటే కాని అది ఆ గది గుమ్మంలోంచి రాకపోకలను చూపించడం లేదు. నడవాడాలోంచి నడిచే వారిని మాత్రమే చూపిస్తుందని పోలీసులు తమ రికార్డులోనే రాసుకున్నారు. అందుకే ఆ చివరన ఉన్నది గోడ కాబట్టి, అటు దారి లేదు కాబట్టి అక్కడ నడిచిన వాళ్లంతా ఆ గదిలోకి వెళ్లి వచ్చేవారిగానే పోలీసులతో సహా అందరూ భావిస్తున్నారు. పోనీ ఆ సమావేశ మందిరం లోపల సీసీటీవీ కెమెరా ఉందా అంటే లేదు. ఏదోలా ఒక వార్తా సంస్థ తీసిన చిన్న ఫోటోను చూస్తే ఆ గదికి ఒకటి కంటే ఎక్కువ గుమ్మాలే ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఆ అన్నిటినీ చూపించగలిగేలా కెమెరాలు అమర్చబడి ఉండాలి, కానీ లేవు. ఇంతకీ గమనించాల్సిన విషయం ఏంటంటే సేకరించిన వీడియో ఫుటేజ్ను పోలీసులు ఇంతవరకు ప్రజలకు బహిర్గతం చేయలేదు. మొదటి సీసీటీవీ కెమెరా నిజంగానే కారిడార్ వైపే ఉందా, సెమినార్ హాల్ తలుపుల వైపు అస్సలు తిరగదా అన్నదానిపై స్పష్టత లేదు. సంజయ్ రాయ్ మినహా ఇంకెవరూ ఆ గదిలోకి వెళ్లలేదని ఖచ్చితంగా చెప్పగలరా అంటే దానికి సమాధానం లేదు. అదే అంతస్తులో మరోవైపు పేషెంట్ వార్డు ఉంది. మరి సదరు బాధితురాలి అరుపులు వంటివేవి ఎవ్వరికీ వినిపించలేదే అనుకుని సరిపుచ్చుకోవాలి. లేకపోతే రాత్రివేళ అంతా నిశ్శబ్ద వాతావరణం ఉంటుంది. అందులోనూ గోల ఉండని హాస్పిటల్లో అంత తీవ్రమైన అలజడిని ఎవరూ పసిగట్టలేకపోవడం వింతగానే అనిపిస్తోంది. ఇదేమీ ఆరోపణ కాదుగాని ఇంకో సంగతి ప్రస్తావించాలి. ఆర్జీకర్ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ కాబట్టి అత్యంత ఆధునిక వసతులు, బ్రహ్మాండమైన సౌండ్ ప్రూఫింగ్ ఉన్న సెమినార్ హాల్స్ అక్కడ ఉంటాయి అనుకోలేం. బాగా తాగి ఉన్న స్థితిలో నిందితుడు బాధితురాలి కేకలు బయటకు వినిపించనంత నేర్పుగా ఆమెను అదుపు చేయగలిగాడంటే నమ్మశక్యంగా అనిపించడం లేదు నాకైతే. ఇంతలా పూసగుచ్చినట్టు చెప్పడానికి కారణం ఉంది. జరిగిన సంఘటనకు సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, ఇంకొందరు కూడా కారుకు లయ్యుండాలని, వాళ్లని కూడా వెతికి పట్టుకోవాలని హాస్పిటల్ యాజమాన్యాన్ని పోలీసులను కోరుతున్నాం. బాధితురాలి నోరు నొక్కి పట్టి అత్యాచారం చేసి ఉండకపోతే తప్ప ఆమె అరుపులు బయటకు వినిపించకుండా ఉండవని గమనించాలి. ఇదంతా ఊహాగానం కాదు సుమి. పోస్ట్మార్టం రిపోర్టు చూడకుండా అంతా ఊహ అని అనుకోకూడదు. పోస్ట్మార్టం రిపోర్ట్ తయారు చేసిన డాక్టర్ సుపర్ణో గోస్వామి మాట్లాడుతూ బాధితురాలి శరీరం నుంచి సేకరించిన స్రావాలను పరిశీలించక వాటి మోతాదును బట్టి అది ఒక్క వ్యక్తి తాలూకు వీర్యం కాదని అర్థమవుతుందని చెప్పారు. ఒకరికంటే ఎక్కువ లేదా ఇంకా ఎక్కువ మంది మగవారి దౌష్ట్యం కారణంగానే ఆమె తీవ్రమైన హింసకు గురైందని స్పష్టంగా తెలుస్తోందన్నారు.
The amount of uh, fluid they collected from inside her vagina, that was huge amount, and that much amount of semen may not be possible by uh, sexual intercourse by one single man. So there is every possibility of involvement of multiple men, more than one man.
ఆమె గుప్తావయవాల వద్ద బలవంతపు గాయాలున్నట్టు ఆయన చెప్పారు. వైద్యురాలి కంట్లోంచి రక్తం కారిందని చెప్పుకున్నాం కదా, కళ్లజోడు అద్దం విరిగి కంటికి గుచ్చుకోవడమే అందుకు కారణం. మెదడు ఎముకలు చిట్లున్నాయి, అంటే తలను గోడకేసి కొట్టుంటారు.
ముఖం మీద ఘాట్లు, గదిలోని చిరిగిన పరదా చూస్తే ఆమె ఆ గదిలో పరుగు తీస్తూ తప్పించుకునేందుకు విఫల యత్నం చేస్తున్నట్లు అర్థమవుతోంది. పోస్టుమార్టం రిపోర్ట్లో ఆమె గొంతును బలవంతంగా నొక్కడం మూలంగా థైరాయిడ్ గ్రంథి కార్టిలేజ్ విరిగిపోయిందని, అది ఆమె మరణానికి కారణమైందని రాశారు. అంటే తీవ్రమైన శారీరక హింస, పెనుగులాట జరిగిందని తెలుస్తూనే ఉంది. ఇంత పెనుగులాటలో ఎదుటి మనిషికి కూడా కొద్దో గొప్ప గాయమవుతుంది. పోలీసులు పేర్కొన్న అనుమానితులందరి శరీరాలను పరీక్షించకుండా సంజయ్ రాయ్ దొరకగానే అతన్నే ఏకమాత్రపు నిందితుడిగా, నేరస్తుడిగా ప్రకటించి అదుపులోకి తీసుకున్నారు. మరింతకీ పోలీసులు, హాస్పిటల్ యాజమాన్యం, రాజకీయ నేతలు ఉమ్మడిగా ఏవో పెద్ద తలకాయలకి గొడుగు కాస్తున్నారా? సంజయ్ రాయ్ని మాత్రమే తెర మీదకు తీసుకురావడం ఈ అనుమానానికి కారణం. అందుకే హైకోర్టు ఈ కేసును సీబీఐకి అప్పగించింది. అయితే సీబీఐ రంగంలోకి దిగేసరికి హాస్పిటల్లోని ఆనవాళ్లన్నిటినీ ధ్వంసం చేసేశారని తెలిసింది. యుద్ధ ప్రాతిపదికన ఆ మూడు అంతస్తులోని మరుగుదొడ్లను మరమ్మతులు చేశారు. ఆ వంకతో అక్కడ అంతా చల్లచెదురుగా చేశారు. ఆగ్రహంతో ఉన్న ప్రజలే స్వయంగా ఆర్జీకర్ హాస్పిటల్ పరిసరాలను, సెమినార్ హాల్ ప్రాంతాన్ని ధ్వంసం చేశారని చెప్తున్నారు. వాళ్ళు సాధారణ ప్రజలేనా? ఆ ముసుగులో ఉన్న గూండాలా? ఎవరికి తెలుసు? ఏంటి ఈ యక్ష ప్రశ్నలంటారా? మీరే ఆలోచించండి. వాళ్ళు ఎవరై ఉంటారో అర్థమవుతుంది. సాధారణ ప్రజలే అయితే ధర్నా చేస్తున్న డాక్టర్కు అండగా నిలుస్తారు, కానీ ఆధారాలను నాశనం చెయ్యరు కదా. ఆలోచించండి. ఈ మొత్తం కేసును ముందుగా ఐపీఎస్ అధికారి వినీత్ కుమార్ గోయల్కు అప్పగించారు. సదరు పోలీస్ కమిషనర్ రెండు వేల పదమూడులో కామ్దుని అత్యాచారం కేసులో బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినట్లు, నిందితులతో చేతులు కలిపినట్లు ఆరోపణలున్నాయి. ప్రస్తుత కేసులో ఆనాటి ఆ సంఘటనలో అతని మీద వచ్చిన ఆరోపణలను కూడా చేర్చారు. ఇప్పుడు ఆర్జీకర్ హాస్పిటల్ సంగతి కూడా ఒక్కసారి పరిశీలిద్దాం. అక్కడ చాలా ఏళ్లుగా సెక్స్ రాకెట్ నడుస్తోందని, డ్రగ్స్ స్థావరంగా ఉందనే ఆరోపణలున్నాయి. ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ అతి ప్రధాన సూత్రధారి అని కూడా తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేల మూడు, రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేనులలో అతను సూత్రధారిగా హాస్పిటల్లో జరుగుతున్న దురాగతాన్ని వీడియో తీసిన వైద్య విద్యార్థులు ఆ తర్వాత బలవంతపు ఆత్మహత్యలకు, హత్యలకు గురయ్యారని వార్తలొచ్చాయి. అవన్నీ విద్యార్థుల ఆత్మహత్యలుగానే బయట ప్రపంచానికి వెల్లడించబడ్డాయి. అసాంఘిక కార్యక్రమాలకు, కోరికలు తీర్చుకోవడానికి తగిన మనుషులు దొరకనప్పుడు శారీరక వాంఛ తీర్చుకోవడానికి వచ్చేవారి కోసం హాస్పిటల్కు వచ్చిన మృత శరీరాలను ఏర్పాటు చేసేవారని చెప్తున్నారు. జుగుప్స కలుగుతుంది కదా. మరి వాటిని నేరుగా ఎదుర్కొన్న వైద్య విద్యార్థుల బ్రతుకులు హరీమన్న తర్వాత కూడా నిజాలు దాచిపెట్టబడవు కదా. రెండు వేల ఒకటి ఆగస్టులో ఒక యువ మహిళా ట్రైనీ డాక్టర్ తన నివాసంలో చనిపోయింది. ఆమె అంతకుముందు ఆ అమానవీయ సంఘటనల్ని ఎదిరించి నిలబడింది. రికార్డ్స్లో మాత్రం ఆమెది ఆత్మహత్య అని పోలీసులు రాసుకున్నారు. మళ్లీ పదమూడేళ్ల తర్వాత ఇదిగో ఇప్పుడు జరిగిన సంఘటన వెనుక అటువంటి కారణమే ఉందనేది చాలామంది విశ్వాసం.
గత పదిహేనేళ్లుగా ఇటువంటి ఆత్మహత్యలు చేసుకున్న ఆర్జీకర్ వైద్య విద్యార్థులకు ఇప్పటికీ న్యాయం జరగలేదు. అసలు అది అన్యాయమని బయటకు తెలిసింది లేదు. ప్రాణాలు పోసే దేవాలయం అని భావించే వైద్యాలయం వెనుక ఇంత చీకటి క్రీడ జరుగుతోందంటే కేవలం ఆధారాలు లేకనే ఇంత జరిగిందని అనుకోవాలా? రాజకీయ లబ్ధి కోసం గొంతు చించుకునే నేతలు ఒక మహిళ, ఒక డాక్టర్, ఒక కుమార్తె, ఒక భారతీయ ఆడపిల్ల పట్ల నోరు మెదపకుండా ఉండిపోకూడదని ఆశిద్దాం. మరో మహిళకు ఇటువంటి శ్రద్ధాంజలి ఘటించే పరిస్థితి రాకూడదని కోరుకుందాం.